Bigg Boss season 9 Telugu promo 2 day 86 సంబంధించిన ప్రోమో. దీంట్లో వచ్చేసి గడువులు ఉంటాయి. ఆల్రెడీ ఫస్ట్ ప్రోమోలో అయితే నేను క్లియర్గా చెప్పలేదు, జస్ట్ ఓన్లీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన ఎవరు ఆ టికెట్ ఫినాలికి వెళ్తారని చెప్పేసి. దాంట్లో ఏంటంటే ఇమాన్యుయల్ అందరిని దాటుకుంటూ వెళ్తే టికెట్ టు ఫినాల్కి వెళ్తారని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడం జరిగింది ప్రోమో 2లో. అందులో ప్రోమో 2లో ఏంటంటే పక్కన ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పోటీ, అంటే పక్కన ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటే సెలెక్ట్ చేసుకుని ఎవరితో నువ్వు గేమ్ ఆడతావు అని చెప్పేసి బిగ్ బాస్ ఇమాన్యుయల్ని అడిగితే ఇమాన్యుయల్ వచ్చేసి సంజన గారిని సెలెక్ట్ చేసుకుంటాడు. సంజన గారిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత చాలా ఎఫర్ట్ పెట్టి తను హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ సంజన గారు కొంచెం ఒకసారి కింద చూడండి, కింద ప్లే చేస్తా సంజన గారు ఎలా ఆడారు అనేది మీకు కూడా తెలుస్తుంది, ఎంత ఎఫర్ట్ పెట్టి ఆడారు అనిపిస్తుంది, మీకు ఎలా అనిపించింది అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే,
సీసాకి ఉన్న తాడును లాగి అవతల వైపున్న బాక్స్ పైకొచ్చేలా చేయాలి. చుట్టూ ఉన్న బాల్స్ను తీసుకుని ఆ బాక్స్లోకి విసరాలి. యుద్ధం ముగిసే సమయానికి ఎవరు తమ అవతల వైపున్న బాక్సులో ఎక్కువ బాల్స్ ఉండేలా చూసుకుంటారో వారు ఈ యుద్ధంలో విజేతలవుతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రోప్ని వదలడానికి వీల్లేదు.
పడింది. అలా తాడు వదలొద్దు. పడింది అంతే. కమాన్ కమాన్, మళ్ళీ పడుతుంది అంతే. ఇదిగోండి ఇదిగోండి, నాలుగు ఉన్నాయి.
చూసారు కదా ఎంత గట్టి పోటీ ఇచ్చారో, ఎంత గట్టి పోటీ ఇచ్చి ఆడారు అనేది. నాకు అది చాలా ఎఫర్ట్ పెట్టి ఆడింది లాస్ట్ వరకు. లాస్ట్లో అయితే చేతికి దెబ్బ తగిలింది, దెబ్బ తగిలి గివప్ ఇచ్చినట్టు అనిపించింది, కానీ లేదంటే చాలా బాగా ఆడింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Thank you.